నంబర్లు ఇచ్చుకో అవసరమైన వారికి. పనికి మనలతో కట్ చేసి పడేసాయి, కట్ చేసి పడేసాయి. నేత్రాశ పాపం ఎక్కువైపోయింది. సెల్ ఫోన్ ఉన్న కానీ ఊరికి అదే పనిగా చూస్తా ఉన్నానంటే చేయగలిగింది ఏం లేదు. మనసు రాయి చేసుకోవటం, చిన్న సెల్లు కొనుక్కోవటం, పెద్ద సెల్లు పగలగొట్టడం, చేయగలిగింది ఏముంది? అని అటు కాదు అన్నయ్య నేను వాక్యాలు చూస్తానంటే అట్టయితే ఉంచుకో. దేవునికి స్తోత్రం. వాక్యాలే చూడు జాగ్రత్తగా, బాగుపడతావు, బలపడతావు. ఏదైనా సరే నేను ఈ విషయంలో శోధించబడే అవకాశం ఉంది, ఆ స్పాట్లోకి వెళ్తే నేను డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది, ఇక్కడ నేను బుక్ అయ్యే ఛాన్స్ ఉందంటే ముందు అక్కడ నుంచి ఎస్కేప్ అయిపోవాలి. ఇది కొద్దిగా వర్క్ చేయాలి అక్కడ. తెలుసు కొంతమందికి, నేను ఇక్కడ కూర్చొని ఈ మీటింగ్ వేస్తే ఖచ్చితంగా నేను తేడా పడతానని తెలుసు. కొంతమంది ఉంటారు త్రాగుబోతు మహారాజులు, మనోడు.